What is projection? What is projection? ప్రక్షేపణం అంటే ఏమిటి? ప్రక్షేపణము అంటే ఏమిటి? సో ఇది ఒక డిఫెన్స్ మెకానిజం, ఇది ఒక రక్షక తంత్రం. జనరల్గా తమను తమలోని లోపాలను ఇతరులకు ఆపాదించడం, తమలోని లోపాలను ఇతరులకు ఆపాదించడం, దీన్ని ఏమంటారంటే ప్రక్షేపణం అంటారు. ఉదాహరణగా ఒక వ్యక్తి లంచం తీసుకుంటున్నాడు. అరే ఎందుకయ్యా లంచం తీసుకుంటున్నావు అంటే, ఏ అందరు లంచాలు తీసుకుంటాను కాబట్టి నేను తీసుకుంటున్నా అంటాడు. అదే రకంగా తీసుకున్నట్టయితే, అరే ఏంది భయ్ మామూలుగా బౌలింగ్ బాగా చేయలేదు ఏంది అని అంటే, ఏ పిచ్చి బాగాలేదు, పిచ్చి బాగాలేదు, లేకుంటే పిచ్చి బాగాలేదు అందుకే నేను బాగా చేయలేదు బౌల్ అని చెప్పేసి అట్లా అనడం, ఇతరులకు ఆపాదించడం. తనలోని ఈ విధంగా తమలోని లోపాలను, ప్రేరణలు ఇతరులకు ఆపాదించడాన్ని ఏమంటారంటే ప్రక్షేపణం అంటారు. ఇది ఒక రక్షక తంత్రం. ఆడలేక మద్దెల ఓడు అని కూడా అంటారు. ఎందుకు ఆడలేదు బాబు, ఎందుకు డ్యాన్స్ బాగాలే అంటే, ఏ మధ్యలో సరిగ్గా మోగించలేదు దానివల్లనే మధ్యలోదే లోపం అన్నట్టు మామూలుగా చెప్తుంటారు కదా, ఆడలేక మధ్యలో ఓడు అంటారు. సో ఈ విధంగా తమలోని లోపాలను ఇతరులకు ఆపాదించడాన్ని ఏమంటారంటే, లేదా తమలోని ప్రేరణలను ఇతరులకు ఆపాదించడాన్ని ఏమంటారంటే ప్రక్షేపణం అంటారు, ప్రొజెక్షన్ అంటారు. ఇది ఒక రక్షక తంత్రం. అదేవిధంగా తీసుకున్నట్టయితే మనకు రక్షక తంత్రాలు అనే విషయాన్ని తెలియజేసింది, డిఫెన్స్ మెకానిజం గురించి ఇంట్రొడ్యూస్ చేసింది ఎవరంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. సో వారు మామూలుగా ఫేమస్ సైకాలజిస్టు. అదేవిధంగా తీసుకున్నట్టయితే వారు రాసిన పుస్తకం ఏంటంటే కలల విశ్లేషణ, డ్రీమ్ అనాలిసిస్. అదేవిధంగా మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని రూప కూడా రూపొందించారు, the theory of psycho analysis. ఇందులో కూడా ఇద్, ఈగో, సూపర్ ఈగో అనే అంశాలను ప్రవేశపెట్టారు. ఇద్ అనేది ఎప్పుడేంటంటే కోరికలకు నిలయం, ప్లెజర్ ప్రిన్సిపల్ మీద పనిచేస్తుంది. అదేవిధంగా తీసుకుంటే రెండవది మామూలుగా ఈగో ఉంటుంది. ఈగో అంటే ఈగో ఏంటంటే నియంత్రిస్తుంది కొంతమేరకు. మామూలుగా ఈగో అనేది మామూలుగా. ఇక మూడవ దాన్ని ఏమంటారంటే సూపర్ ఈగో. సూపర్ ఈగో ఏంటంటే మోరాలిటీ ప్రిన్సిపల్ అని అంటారు. సూపర్ ఈగో మోరాలిటీ నైతిక విలువలపైన అది నియంత్రణ చేస్తుందని చెప్పబడుతుంది. ఇద్, ఈగో, సూపర్ ఈగో మూడు ఉంటాయి, వారు రూపొందించారు. సో ఈ విధంగా వివిధ దశలు పేర్కొన్నారు. మామూలుగా మూర్తిమత్వ వికాసాన్ని కనుక తీసుకున్నట్టయితే మామూలుగా వేరు వేరు దశలు చెప్పారు. సో ఆ దశల గురించి మరొక షార్ట్లో మరొకసారి చూద్దాం. అదే రకంగా తీసుకున్నట్టయితే మిగతా డిఫెన్స్ మెకానిజమ్స్ అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా బిట్స్ అనేటివి మనకు డిఫెన్స్ ఒకటి.